సాధించవచ్చని బాపట్ల ఏరువాక కేంద్ర కోఆర్డినేటర్ కె అచ్యుతరాజు అన్నారు. బాపట్ల నియోజకవర్గంలోని కర్లపాలెం శాఖ గ్రంథాలయం వద్ద ఆచార్య రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో జీవన ఎరువులపై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అచ్యుతరాజు మాట్లాడుతూ జీవన ఎరువులు వాడటం వల్ల పంటలో బ్యాక్టీరియా, ఫంగస్ తగ్గుతుందన్నారు. రసాయనాలు లేకుండా మొక్కకు పోషకాలను అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కదిరి బాబురావు, కళాశాల విద్యార్థులు, రైతులు పాల్గొన్నారు.
ఈ ఒక్క సీసా మనకేంటంటే 200 కేజీల్లో కలిపేసి విత్తనం వేయకముందు మనం అందులో చల్లేసుకుంటే మన భూమి సారం పెరుగుతుంది.
ఇంట్లోకి వెళ్ళి.
కలిపేసుకుని మనం పొలంలో చల్లేసుకోవచ్చు. చల్లేసి కొద్దిగా నీళ్లు తడి ఉండాలి. అంటే ఇదంతా మరి బ్యాక్టీరియా కదా, జీవనం ఇది, దీనికి ఇది ఉంది ప్రాణం, బతకాలి కదా. అది కొద్దిగా తడేస్తే బతుకుతుంది మనకి. దీని అంటాం. అలాగే పాస్పో బ్యాక్టీరియా ఉంది. పాస్పో బ్యాక్టీరియా అంటే మనం ఎక్కువ ఏంటంటే ఇప్పుడు డిఏపి కానీ లేకపోతే 20-20 19-19 వాడతాం. అవన్నీ ఇప్పుడు మనం భాస్వరం ఎప్పుడు వాడాలంటే ఆఖరిదమ్ములోనే వెయ్యాలి. ఆఖరిదమ్ములు ఎందుకు వేయమంటాం మనం? వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. వేరుని అభివృద్ధి చెందడం కోసం భాస్వరం ఉపయోగపడుతుంది. తర్వాత మనకు ఉపయోగపడుతుంది. అంటే మన రైతాంగం ఒక్కోసారి మర్చిపోయి ఏం చేస్తాం, 10-15 రోజులకి వేస్తాం, పర్వాలేదు తీసుకుంటాం. కానీ 20 రోజులకి అంత మూడు మనకి పొట్ట తగిలేసిన తర్వాత మళ్ళీ ఇస్తాం కదా, అప్పుడు మన భాస్వరం ఇచ్చినా ఉపయోగపడదు మనకి. అది భూమిలో పేరుకుపోతుంది. ఆ పేరుకుపోవడం వల్ల ఇంకోటి ఏంటంటే మనకు వచ్చే పంటకి జింకుని తీసుకొని అవుతుంది, అడ్డుపడిపోయి జింకు లోపం వచ్చేస్తుంది మనకి. మనకి అంటే ఇప్పుడు మనకి వరి పంట అయితే మనం ఏంటంటే మన దమ్ములు ఏమి ఎరువులు వేస్తాం సాధారణంగా? పొటాష్.